పద్ధతిలో ముందుకు పోవడం అనేది ఒక సూక్తి. స్వామి వివేకానంద గురించి చెప్పాలంటే చాలా గొప్ప వ్యక్తి, ఆధ్యాత్మిక చింతన కలిగి మన భారతదేశానికి.
వాటర్ బాటిల్ ఇవ్వమను, వాటర్ బాటిల్ ఇవ్వమని.
నరేష్ సార్ గారు డిఆర్డిఓ గారిని రావాల్సిందిగా కోరుతున్న వేదికపైకి. చోళేశ్వర్ గారు యువజన సంఘ నాయకులు గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా చుక్క నవీన్ గారు స్థానిక కౌన్సిలర్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అతను పద్దెనిమిది వందల యాభై మూడు జనవరి పన్నెండున జన్మించాడు. యువతను బాగా ముందుకేసి వాళ్ళ యొక్క భావాలను, ఆధ్యాత్మికతని మన భారతదేశంలో ప్రవే ప్రవేశపెట్టిన మొట్టమొదటి వ్యక్తి. రామకృష్ణ పరమహంస శిష్యరికంలో చేసిన మనకు మహనీయుడు. అతని జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క జయంతిని మనం జరుపుకుంటున్నాము. అంటే గెలుపొందిన వారిని రాష్ట్ర స్థాయి హైదరాబాద్లో శిల్పారామం తీసుకెళ్ళడం జరిగింది. వారికి కూడా మేము మెరిట్ సర్టిఫికెట్స్ ఇచ్చారు. వాళ్ళకి సన్మానం కూడా ఉంటుంది. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలుస్తూ.
జయంతిని ఎప్పుడు చేసుకుంటున్నాము? ఎన్ని సంవత్సరాల తర్వాత? ఎన్ని సంవత్సరాల తర్వాత? నూట అరవై ఒకటి. నూట అరవై ఒక ఏళ్ల తర్వాత కూడా మనము స్మరించుకుంటున్నాము ఒక వ్యక్తిని. కానీ అతను మరణించినప్పుడు ఎంత వయసులో?
నలభై సంవత్సరాలకి లోపలే, ముప్పై తొమ్మిది సంవత్సరాలకే మరణించింది. మనందరం ఇప్పుడు ఏ గ్రూప్ లో ఉన్నాము? ఇరవై లోపల ఉన్నాం కదా. ఇరవై లోపల మనకి చదువుకోవడము చేయడము అంతా తెలిసి కొంచెం చదువులోకి వచ్చేటప్పటికే ఇరవై ఏళ్ళు వచ్చేసినాయి. మరి ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై తొమ్మిది ఏళ్ల మధ్యలో అంటే పంతొమ్మిది సంవత్సరాల మధ్యలోనే ఒక వ్యక్తి సంపూర్ణతను సాధించుకున్నాడు అంటే అతను మొదటి నుంచి క్రమశిక్షణతోటి సరైన దారిలో ఉంటేనే ఆ ఆ ఏజ్ లోపే అంత కీర్తి ప్రతిష్టలు వస్తాయి. మంచి మార్గంలో వెళ్తే ఆ దేశము ఏమైతుంది? అభివృద్ధి దిశగా పోతుంది. ఒక దేశం యొక్క యువత మత్తులో పడిపోయినా, అజ్ఞానంలో పడిపోయినా, ఇప్పుడున్నటువంటి వలలో పడిపోయినా ఏమైతుంది? నెక్స్ట్ జనరేషన్ అంతా కూడా దేశము పతనం అవుతుంది. మీరు చూడండి, జపాన్లో ఈ రోజు కూడా వాళ్ళు ఉదయమే లేస్తారు, అన్ని కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు, చక్కగా ధ్యానం చేసుకుంటారు, యోగా చేసుకుంటారు, ఆరోగ్యంగా తింటారు, అన్ని విధాల మంచి అలవాట్లు పాటిస్తే వాళ్ళ దేశం ఇప్పటికీ కూడా పురోగమిస్తూనే ఉన్నది. మీరు చూడండి, రోజు ఎన్ని భూకంపాలు వస్తాయి మీకు తెలుసు, అందరం కూడా చరిత్ర చదివినాం. నిరంతరం భూకంపాలు వచ్చే దేశం జపాన్. కానీ అక్కడ కావాల్సినంత ప్రాణ నష్టం అవుతుందా? కావట్లేదు. మన దగ్గర మహారాష్ట్రలో భుజ్లో వచ్చింది, గుజరాత్ లో వచ్చింది. ఒక్కసారి భూకంపం వస్తే వేల మంది చనిపోవటం, లక్షల మంది నిరాశ్రయులు కావటం. ఎందుకు అంటే మనం దానికి కావాల్సినటువంటి ఏంటివి అని ఎవరు ఆలోచన చేస్తలేము. అట్లాంటి పరిస్థితులు ఎక్కడెక్కడ ఉన్నాయో మన దగ్గర కూడా ఉన్నాయని ముందే చెప్తున్నారు శాస్త్రవేత్తలు. ఏమి అబ్స్ట్రక్షన్ లేకుండా వెళ్ళాలి అంటే అది ఏమి ఉండదు, నీళ్లు మాత్రమే పోవాలి, అంతేనా కదా? కానీ మనం ఏం చేస్తాం? మొత్తం ఇల్లుడిచి ఆ చెత్త తీసుకొచ్చి డ్రైన్ వేస్తాం. మరి ఆ డ్రైన్ నిండినప్పుడు మళ్ళీ ఎవరిని తిడతాం? వాళ్ళు వచ్చి తీస్తలేరు చెత్త. అసలు చెత్త వేసింది ఎవరు? మనమే కదా. మనమే చెత్త వేసి వాళ్ళ తిట్టుడు ఎక్కడిది? అట్లా ప్రతిదీ క్రమశిక్షణ అనేది మనం ఆలోచించము, ఇది పెద్దంత దూరం కూడా ఆలోచించము. మనం ఆలోచన లేకుండానే చదువుకున్న అజ్ఞానుల్లాగా పనిచేస్తాం. మన జీవితంలో కూడా అంతే.
తెలియజేసుకుంటూ మరి national youth day Swami Vivekananda birthday సందర్భంగా మరి ఆనాడు నైన్టీన్ ఎయిటీ ఫోర్ లో మరి వివేకానంద చేసినటువంటి సేవలను గుర్తింపుగా తప్పకుండా ఈనాడు యువజన దినోత్సవం జరుపుకోవాలని చెప్పేసి ఆనాడు ప్రకటించడం నిజంగా కూడా ఒక యువతిగా చాలా సంతోషంగా ఉంది. చిన్నప్పటి నుండి కూడా మీలాగే అక్కడ కూర్చొని నేషనల్ యూత్ డే సందర్భంగా మరి స్వామి వివేకానంద మాట్లాడేటువంటి ఎన్నో సూక్తులను కూడా మరి విని చదివి ఇన్స్పైర్ అయ్యి ఈనాడు ఈ దశకు చేరుకొని ఇంకా కూడా ఒక విద్యార్థిలాగా ఎన్నో కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. చాలా సూక్తుల్లో నాకు నచ్చింది ఒకటి మాత్రం, ప్రయత్నించు, కానీ ఓడిపో, మరి ప్రయత్నించకుండా మాత్రం ఓడిపోతే అది నీ మరణం అని చెప్పేసి, బలమే నీ జీవనం అంటే బలం, నువ్వు బలంగా ఎంత ఆత్మస్థైర్యంగా తప్పకుండా నేను గెలుస్తా అని చెప్పేసి నీ జీవితాన్ని ఆ ధైర్యంతో ముందుకు తీసుకెళ్తా ఉంటే దాంట్లో ఓటమి చెందినా కూడా చాలా తృప్తి ఉంటాయి. కానీ గెలిచిన వాడికి మళ్ళా ఓడిపోతే ఎట్లా గెలవాలి అని చెప్పేసి దాంట్లో మాత్రం వాళ్ళకు ఏ విధంగా గెలవాలని వాళ్ళకు మరి ఓడిన దాంట్లో ఉన్నంత సంతోషం గెలిచిన దాంట్లో ఉండదు. ఎన్నిసార్లు ఓడినా కూడా మరి గెలిచేదాకా విశ్రమించొద్దు, ఆత్మస్థైర్యంతో పనిచేయాలి. ఎందుకంటే గెలుపు ఓటములు సర్వసాధారణం. ఓటమే మన జీవితానికి మెరుపుదిద్దే ఒక మెరుగులనిచ్చే విధంగా మన జీవితాన్ని మలుచుకోవాలి ఓటమే. కానీ నేను ఈసారి ఓడిపోయినా అని చెప్పేసి మనం నిరాశ చెందకుండా ప్రయత్నించాలి అని చెప్పేసి ఒక గొప్ప మాట చెప్పిండ్రు. అది ఏ ఫీల్డ్ లో ఉన్న వారికైనా కూడా, చిన్న విద్యార్థి స్థాయి నుంచి అనేక రంగాల్లో ఉన్న వారికి కూడా ఇది వర్తిస్తాయి. తప్పకుండా కూడా ఎవ్వరు కూడా నిరాశ చెందద్దు. నాడు మన సంజయ్ సార్ను ఆదర్శంగా తీసుకోండి మీరు. అంటే మళ్ళీ మామూలు డాక్టర్ అయినా అంటే చాలా గొప్ప డాక్టర్ అయిండు. హస్తం అనేది సారు ఎవరికన్నా ఆపరేషన్ చేసినా కూడా ఒక్కటి ఫెయిల్ కాలేదు. అంటే అంత గొప్ప డాక్టర్ అయిండు అని అంటే మరి ఎప్పుడు కూడా నిరాశ చెందలే. టెన్త్ ఫెయిల్ అయిన డాక్టర్ అయితే అనుకుంటారా? ఆ విధంగా మీరు ఈ ఈ యొక్క ఏజ్ లో ఏం ఆలోచిస్తారు అంతే ఆలోచిస్తారు. మరి ఫెయిల్ అయితే పేరెంట్స్ ఏమనుకుంటారో అని ఆలోచించి చాలా పత్రికల్లో చాలా న్యూస్లలో చూస్తాం. జీవితం చాలా గొప్పది. దేవుడు ఎవరిని ఊరికే పుట్టించాడు. ఎవరు దాంట్లో ఎవరి జీవితంలోనైనా కూడా ఏదో ఒక శక్తి దాగి ఉంటది. అది వెలికి తీయడంలోనే మరి నువ్వు విఫలమవుతున్నావు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. మరి ఆ కెరటాన్ని చూసి నేర్చుకో అని చెప్పేసి చాలా గొప్ప మాట చెప్పిండ్రు. మరి పడి లేచే కెరటాన్ని చూసి నీ గమ్యాన్ని నువ్వు మలుచుకో అని చెప్పేసి ఎన్ని గొప్ప మాటలు చెప్పడం జరిగింది. ఇంత మందిలో ఒక మందలో ఒక్కడిగా ఉండకు, వందలో ఒక్కడిగా ఉండడానికి నువ్వు ప్రయత్నించు అని చెప్పేసి ఎన్నో గొప్ప గొప్ప మాటలు చెప్పిండ్రు. అవి విని ఈ చెవి నుండి ఈ చెవికి వదిలేయకుండా మీ అందరూ కూడా చాలా గొప్ప మార్గంలో మంచి మార్గంలో వెళ్ళాలని చెప్పేసి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని, మీ తోటి విద్యార్థులకు కూడా మీరు ఆదర్శంగా ఉండే విధంగా నీ యొక్క చదువు కావచ్చు, నీ జీవితం కావచ్చు, ఆ విధంగా ముందుకెళ్ళాలని మీ అందరూ కూడా ఉన్నత లక్ష్యాలు చేరుకోవాలని చెప్పేసి మన యొక్క సనాతన భారతదేశ ధర్మాన్ని, దేశ ప్రతిష్టను విశ్వవ్యాప్తం చేసినటువంటి స్వామి వివేకానందునికి నిజంగా కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్సుమాంజలు అర్పిస్తూ మరి.
యువత అందరు కూడా జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా మీ అందరు కూడా శుభాకాంక్షలు. ఇప్పటి వరకు దాదాపు ఒకటిన్నర గంట, దాదాపు గంటన్నర పైన నుండి కూడా ఈ యువజన దినోత్సవం గురించి కావచ్చు, యువతలోని కొన్ని ప్రతిభలను ఆట పాట ద్వారా కూడా ఇక్కడ మీకు ప్రదర్శింపజేయడం జరిగింది. దాంతో పాటుగా యువత ఏ విధంగా ఉండాలి, మీ భవిష్యత్తు ఏ విధంగా మలుచుకోవాలనే విషయాన్ని కూడా వేదిక పైన పెద్దలు కొన్ని మిమ్మల్ని వివరించారు. మరి వాళ్ళు చూస్తూ ఉన్నాం, అంతకుముందు కాదు లెక్క కాదు, పొద్దుగాల ఏమైనా ఏదో ఒకటే పాఠ్య పుస్తకం చదువుకోవాలి, చదివితేనే తెలుస్తుంది, లేదా ఎవరినైనా అడిగితే తెలుస్తుంది కాదు. ఇవాళ దాదాపు మీ అందరి చేతుల్లో స్మార్ట్ ఫోన్లు ఉంటా ఉంది. దాదాపుగా విధి లేని పరిస్థితుల్లో కరోనా వచ్చినప్పుడైతే ఇక అందరు కొనిపించాల్సిన పరిస్థితి కూడా వచ్చింది, ఎందుకంటే స్కూల్ బంద్ ఉంటాయి. సో ఆ స్మార్ట్ ఫోన్లో ఎన్నో మనం మంచి కూడా తెలుసుకునే అవకాశం ఉంది. దాంట్లో ఒకటి ఈరోజు ప్రపంచానికి ఆదర్శమైన వివేకానందుడి గురించి కూడా ఎన్నో విషయాలు మనం నేర్చుకోవచ్చు. అమెరికా వెళ్ళి మన భారతీయ సంస్కృతి గురించి, హిందూ ధర్మం గురించి మాట్లాడినా కానీ అక్కడ వెళ్ళి వేరే మతాలను ఎక్కడ కూడా ద్వేషించిన సందర్భాలు లేవు. మరి అక్కడ వెళ్ళి ప్రపంచంలోని వివిధ మతస్థులందరూ ఉన్న సమ్మేళనంలో షికాగోలో అందరినీ కూడా మెప్పించి ఒప్పించిన గొప్ప వ్యక్తి. మరి చిన్న వయసులోనే వారు మరణించిన విషయం అవన్నీ కూడా ఇప్పుడే చెప్పాను. మరి ఇక్కడ జగిత్యాల పట్టణం అప్పుడు జిల్లా కేంద్రం కాదు, స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలను చాలా ఘనంగా నిర్వహించిన ఒక సంవత్సరం పొడవునా. ఆనాడు నేను రాజకీయాల్లో లేను, ఇక్కడే పక్కనే ఒక డాక్టర్ ఉన్న సందర్భంలో వివిధ కార్యక్రమాల్లో నేను పాల్గొంటా కాబట్టి అప్పుడు వివేకానందుని అభిమానులు కావచ్చు, కొందరు అధికారులు నన్ను జయంత్యుత్సవాల సందర్భంలో అధ్యక్షుడిగా ఉంచడం, యువత అప్పుడు ఎంతో సహకరించడం జరిగింది. చాలా కార్యక్రమాలు చేసిన సంవత్సరం. అప్పుడే ఈ క్రీడా మైదానానికి వివేకానంద క్రీడా మైదానాన్ని కూడా ఏర్పాటు చేసిన విషయాన్ని మా తమ్ముడు విక్రమ్ రెడ్డి గారు వెనకాల పదం చెప్తా ఉన్నాడు. ఇంతకుముందు చెప్పినట్టు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కూడా ఉండాలి, అన్నిట్లో మనం ఉండాలి. ఎవరి ధర్మాన్ని వాళ్ళు గౌరవించుకోవాలి, కానీ ఇంకొకరి ధర్మాన్ని మనం ద్వేషించద్దు. ఎవరి నమ్మకం వాళ్ళకు ఉంటుంది. మరి ఆ రకంగా ఉండాలని తెలియజేస్తూ, మరి ఈనాడు జాతీయ యువజన దినోత్సవం ఇక్కడ వివేకానందుని విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి అందరికి కూడా బలమైన కోరిక ఉంది. అది ఇప్పటిదే కాదు, మేము అప్పుడు నూట యాభైవ జయంతి ఉత్సవాలు జరిపినప్పుడు కూడా అప్పుడు మేన మహేష్ గారు, నేను, డాక్టర్ శంకర్ గారు, మన వేణయ్య గారు అందరం కూడా అనుకున్నాం. ఒకటి రెండు ప్లేస్లు అనుకున్నాం, కాలే. కానీ నిన్న రవి గారు ఇక్కడ ఏర్పాటు చేసుకుంటే అప్పుడు దీనికి పేరు పెట్టినాం, కానీ ఇక్కడ రాలే, వేరే చోట అంటే అనుకున్న స్థలం దొరకలేదు. తర్వాత నేను రాజకీయాలకు రావడం అసలు అప్పుడే ఇంకా ఈజీగా ఉండేది అధికారంలో ఉన్నప్పుడు, పెద్దగా దానికి రాలేదు. కానీ ఈ మధ్యనే చాలా మంది అడిగారు, మరి తప్పకుండా ఇక్కడ కొద్దిగా డిస్టర్బెన్స్ లేని ప్రాంతంలో స్టేట్ అక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి కూడా ఇంతకుముందు సూచన ఇచ్చారు. జడ్పీ చైర్మన్ గారు ఇంతకుముందు ఆ విషయం ప్రస్తావించారు. తప్పకుండా నాకైతే ఒక విగ్రహాన్నే కాదు, అసలు ఈ గ్రౌండ్ చాలా పెద్ద ఉండే, ఇక దాని గురించి నేను మాట్లాడదలుచుకోలే, రకరకాల కారణాల వల్ల కొంత చిన్నగా అయిపోయింది. కానీ ఒక ధ్యాన కేంద్రం, ఒక మెడిటేషన్ హాల్ కూడా ఉంటే బాగుంటది. కానీ మన స్థలం ఎట్లా అవుతుందో చూడాలి. విగ్రహం మాత్రం పెద్ద విషయంగా తప్పకుండా చేద్దాం. చేసిన తర్వాతనే మళ్ళీ జయంత్యుత్సవాలు చేసి జయంత్యుత్సవాలు జరుపుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన జిల్లా యువజనోత్సవ యువజన అధికారి రవి గారికి, వారికి సహకరించిన మా పీఈటీస్ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.